చేసేది ఏమిటో చేసేయి సూటిగా, వేసేయి పాగా ఈ కోటలో. చేసేది ఏమిటో చేసేయి సూటిగా, వేసేయి పాగా ఈ కోటలో. ఎన్ని కష్టాలు రాని నష్టాలు రాని నీ మాట దక్కించుకో బాబయ్య. బాబయ్య చేసేది ఏమిటో చేసేయి సూటిగా, వేసేయి పాగా ఈ కోటలో. నాటేది ఒక్క మొక్క వేసేది నూరు కొమ్మ, కొమ్మ కొమ్మ విరగబూసె వేలాదిగా. ఆ ఆ ఆ నాటేది ఒక్క మొక్క వేసేది నూరు కొమ్మ, కొమ్మ కొమ్మ విరగబూసె వేలాదిగా. ఇక కాయాలి బంగారు కాయలు, భోంచేయాలి మీ పిల్ల కాయలు. ఇక కాయాలి బంగారు కాయలు, భోంచేయాలి మీ పిల్లకాయలు. చేసేది ఏమిటో చేసేయి సూటిగా, వేసేయి పాగా ఈ కోటలో. ఎన్ని కష్టాలు రాని నష్టాలు రాని నీ మాట దక్కించుకో బాబయ్య. చేసేది ఏమిటో చేసేయి సూటిగా, వేసేయి పాగా ఈ కోటలో. రహదారి వెంట ఒక్క మొక్క నాటరా, రహదారి వెంట మొక్క నాటి పెంచరా, కలవాడు లేనివాడు నింతలచురా. రహదారి వెంట మొక్క నాటి పెంచరా, కలవాడు లేనివాడు నింతలచురా. భువని తరతరాల నీదు పేరు నిలచురా, పనిచేయువాడే ఫలములారగింతురా. చేసేది ఏమిటో చేసేయి సూటిగా, వేసేయి పాగా ఈ కోటలో. ఎన్ని కష్టాలు రాని నష్టాలు రాని నీ మాట దక్కించుకో బాబయ్య. బాబయ్య చేసేది ఏమిటో చేసేయి సూటిగా, వేసేయి పాగా ఈ కోటలో.